Praise the Lord, praise the Lord. అందరికీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. మేము రాజమండ్రి నుంచి, రాజమండ్రిలో నిన్న మీటింగ్ చూసుకొని ఈరోజు సాయంకాలం ఒంగోలులో మీటింగ్ ఉంది నాకు. రాజమండ్రి నుంచి బయలుదేరి ఒంగోలుకి వెళ్తున్నాము. ఒంగోలుకి వెళ్తున్నప్పుడు విజయవాడ దాటి, ఒంగోలు నుంచి విజయవాడ దాటి మంగళగిరి క్రాస్ చేసుకొని తాడితోట, ఏంటిది Tadikonda, Tadikonda toll plaza దగ్గర ఎక్కువ ట్రాఫిక్ జామ్ అయిపోయింది.
Tadikonda
మాకు అప్పటికే ఒంగోలు మీటింగ్కి వెళ్ళటానికి late అయిపోతుంది.
Kaja toll
Kaja toll toll plaza Kaja toll plaza దగ్గర టూ మచ్ ట్రాఫిక్ ఉండటంతో దాదాపుగా పది నిమిషాల పైనే వెయిట్ చేశాము. వెయిట్ చేసిన తర్వాత డ్రైవర్ ఇక్కడ నుంచి కార్ని ఫ్రీ లెఫ్ట్లో తీసుకెళ్ళాడు. అన్నా థర్టీ సెకండ్స్ కంటే ఎక్కువ ఆగకూడదు, రూల్ కొత్తగా వచ్చింది, టోల్ టోల్ కట్టకుండా మనం వెళ్ళిపోవచ్చు అని చెప్పి హండ్రెడ్ మీటర్స్కి దూరంగా ట్రాఫిక్లో ఉన్నప్పుడు టోల్ కట్టకుండా మనం వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఫ్రీ లెఫ్ట్ తీసుకున్నాడు.
hundred metres
ఫ్రీ లెఫ్ట్లో వెళ్ళిపోయాం, అయిపోయింది. ఫ్రీ లెఫ్ట్లో వెళ్ళాము, టోల్ ప్లాజా అతను వచ్చాడు, మాట్లాడాం, చెప్తే సరే వెళ్ళండి అని చెప్పి అది ఓపెన్ చేశాడు. ఓపెన్ చేస్తే మేము ముందుకు వెళ్ళిపోయాం బయలుదేరి. వెళ్ళిపోయిన తర్వాత సిఐ గారు వచ్చారు. సిఐ ఆయన కార్లో వచ్చారు. వచ్చి వెంటనే మా కార్ని నిలబెట్టి, మా కారు నేను నేను ఫోన్ మాట్లాడుతున్నాను, డ్రైవర్ దిగాడు కిందికి. డ్రైవర్ దిగిన తర్వాత సిఐ గారి దగ్గరికి వెళ్ళి ఎందుకు సార్ ఆపారని మాట్లాడితే, ఎందుకు అక్కడ ట్రాఫిక్ జామ్ చేశారని ఆ సిఐ గారే, ఎక్కడ సిఐ అయినా Tatikonda CI గారు, ఆయన ఏమన్నారంటే, ఎందుకు మీరు ట్రాఫిక్ జామ్ చేశారు, ఎందుకు మీరు ట్రాఫిక్ నిలబెట్టారు అని చెప్పి ఆయన మమ్మల్ని అడిగితే, లేదండి మేము ట్రాఫిక్ నేమ్ నిలబెట్టలేదు, ట్రాఫిక్ జామ్ చేసింది మేము కాదు, ఆల్రెడీ ట్రాఫిక్ జామ్ ఉందని మేము ఫ్రీ లెఫ్ట్లో వచ్చాము.
Tadikonda వాళ్ళే మమ్మల్ని
ఇప్పుడు రూల్ ఉంది కదా సార్, ఎక్కువసేపు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, థర్టీ సెకండ్స్ కంటే వెయిట్ చేస్తే బయలుదేరి వెళ్ళిపోవచ్చు, ఫ్రీ లెఫ్ట్ నుంచి వెళ్ళిపోవచ్చు అని రూల్ ఉంది కదా సార్, అందుకు మేము వెళ్ళిపోతున్నామని చెప్పి డ్రైవర్ చెప్పాడు. చెప్పంగానే రూల్ మాట్లాడినందుకు ఈ మాట ఒక్కటి గుర్తుపెట్టుకోండి, రూల్ నాతో మాట్లాడతావా నా కొడకలారా, వీళ్ళని తీసుకెళ్ళి నా స్టైల్లో వీళ్ళని బుద్ధి చెప్పండి అని చెప్పేసి వెంటనే ఆయన వల్గర్గా అన్పార్లమెంటరీ వర్డ్ వాడి, ఆయన కేవలం ఒకటే, రూల్ ఉంది కదా సార్, లేట్ అయితే ట్రాఫిక్ ఉంటే టోల్ ప్లాజా దగ్గర ఫ్రీ లెఫ్ట్ లో వెళ్ళొచ్చు అని రూల్ ఉంది కదా సార్ అని అడిగినందుకు సిఐ గారికి కోపం వచ్చింది. కోపం వచ్చి వెంటనే కార్ని ఆయన హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. కానిస్టేబుల్ని పిలిపించి ఇంకొక జీప్లో కానిస్టేబుల్ వాళ్ళందరూ వచ్చారు. వచ్చి ఆ, డ్రైవింగ్ సీట్లో బోస్ని కూర్చోబెట్టకుండా ఈయనను వెనక కూర్చోబెట్టి నాతో పాటు ఉన్న ముగ్గురిని కూడా వెనక కూర్చోబెట్టేసి డ్రైవింగ్ సీట్లో కానిస్టేబుల్ కూర్చొని కానిస్టేబుల్ కార్ తీస్తుంటే నేను అడిగాను, ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని అడిగాను. ఎక్కడికి తీసుకెళ్తున్నారండి? నేను ఒంగోలు మీటింగ్కి వెళ్తున్నాం, మాకు ఆల్రెడీ లేట్ అయ్యింది, మేము ఒంగోలు మీటింగ్కి వెళ్ళాలి, బ- నెల రోజుల క్రితం వాళ్ళు డేట్ తీసుకున్నారు, లక్షలు ఖర్చు పెట్టుకొని అక్కడ మీటింగ్ పెట్టుకున్నారు వాళ్ళు, నేను వెళ్ళాలి ఇమీడియట్గా, మీరు దయచేసి మా కారు మాకు హ్యాండ్ ఓవర్ చేసి మీరు వెళ్ళిపోండి అని చెప్తే నాకు సిఐ ఏం చెప్పాడు నేను అదే చేస్తాను, మీరు చెప్పిన మాట నేను వినాల్సిన అవసరం లేదని చెప్పి కానిస్టేబుల్ మంచిగా మాట్లాడాడు. సిఐ మాకు చెప్పాడు సార్, ఆయన మంగళగిరి పోలీస్ స్టేషన్కి తీసుకురమ్మన్నారు మిమ్మల్ని, అక్కడ అప్పచెప్పమన్నారు, ఆయన చెప్పింది మేము చేయాలి అని చెప్పి అన్నాడు. ఏమండి అది కాదు, చెప్పేది వినండి, మాకు మీటింగ్ టైం అయిపోతుంది, ఇప్పుడు కనుక మీరు వెనక్కి తీసుకెళ్లారంటే మరలా మమ్మల్ని మేము మీటింగ్కి వెళ్ళటానికి కష్టం అయిపోతుంది అని రిక్వెస్ట్ చేసినా కూడా సిఐ గారు చెప్పింది మేము చేయాలి సార్ అని చెప్పి కారు వెనక్కి తిప్పేసుకొని మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. తీసుకెళ్లిన తర్వాత అక్కడ కొందరు కానిస్టేబుల్స్ ఉన్నారు. కార్ కీ కూడా వాళ్ళ హ్యాండ్ ఓవర్లో పెట్టుకున్నారు. కార్ పార్క్ చేసి కార్ కీ తీసుకెళ్ళిపోయి అక్కడ వెళ్ళిన తర్వాత, సార్ ఎందుకు మీరు కార్ కీస్ తీసుకున్నారు, మాకు మీటింగ్ టైం అయిపోతుంది మేము వెళ్ళాలంటే గట్టి గట్టిగా మాట్లాడారు సార్ అక్కడ కానిస్టేబుల్స్, ఇద్దరు కానిస్టేబుల్స్ గట్టిగా మాట్లాడితే నేను అన్నాను, మీరేంటండి క్రిమినల్స్ మాట్లాడుతూ మాట్లాడుతున్నారే, అసలు మీ ఎందుకు మాట్లాడుతున్నారు, మీరు అంత గట్టిగా ఎందుకు మాట్లాడుతున్నారు? ఏమన్నారు తెలుసా, కీస్ ఎందుకు తీసుకున్నారు సార్, ఎందుకు తీసుకొచ్చారు మమ్మల్ని అని నేను అడిగితే, ఏయ్ పోయి కూర్చో అక్కడ అని చెప్పేసి ఒక దొంగని మాట్లాడినట్టుగా నన్ను మాట్లాడారు అక్కడ లోకల్ కానిస్టేబుల్స్ పోలీస్ స్టేషన్లో. అంటే ఏమండి, గౌరవించి మాట్లాడడం నేర్చుకోండి, క్రిమినల్ని కాదు, నేను దొంగని కాదు, ఉగ్రవాదుల్ని తీసుకొచ్చినట్టుగా మమ్మల్ని తీసుకొని వచ్చి మా పాటికి మేము వెళ్తుంటే ఎందుకు తీసుకొచ్చారు అంటే సిఐ చెప్పారు కాబట్టి తీసుకొచ్చారు. అదే ఎందుకు తీసుకొచ్చారు?